నమస్తే, welcome to our channel. Jagan should say sorry. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. అసలు ఏం జరిగింది? నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో పరకామణి ఓ చిన్న చోరీ, ఓ చిన్న కేసు అంటూ మాట్లాడిన దానిపై హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయని ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలని చెప్పి కొందరు డిమాండ్ చేస్తున్నారు. మరి అంతేకాకుండా కల్తీ నెయ్యి అంశం కానివ్వండి, పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ గురించి కానివ్వండి, జగన్ గారు చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena లీడర్ శ్రీరామ్ గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
వైసీపీ అధినేత YS Jagan గారు 2 గంటల 43 నిమిషాల పాటు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక కామెంట్స్ చేశారు సార్. యథావిధిగా చంద్రబాబు నాయుడు గారిపైన, లోకేష్ గారిపైన, Pawan Kalyan గారిపైన విమర్శలు గుప్పిస్తూనే పరకామణి అంశం లేదంటే కల్తీ నెయ్యి అలా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. పరకామణి విషయానికి వస్తున్నట్లయితే ఇది చాలా చిన్న కేసు, చిన్న చోరీ, 9 నోట్లు 14 కోట్లు అంటూ ఆయన చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయం?
ఫస్ట్ థింగ్ అండి, తిరుపతిలో అది $1 అయినా $1,00,000 అయినా ఎంతైనా కానీ అది చాలా పవిత్రమైన ప్లేసు అందరికీ కూడా, హిందువులందరికీ, కొంచెం నమ్మిన వ్యక్తులందరికీ కూడా చాలా పవిత్రమైన ప్లేసు. ఆయనకంటే నమ్మకం లేదేమో ఇప్పుడు డిక్లరేషన్ చేయడు ఆయన, ఎప్పుడు వెళ్ళినప్పుడు కానీ ఆయనకి నమ్మకం లేనంత మాత్రాన చిన్న కేసు ఎలా అవుతుందండి? ఎంత ఘోరమైన కేసు అది. ఎందుకంటే ఒక పవిత్రమైన స్థలంలో డబ్బులు పరకమని అదే ఈ కౌంట్ చేసే చోట దొంగతనం చేసిన వాళ్ళని ఎంత ఘోరంగా సపోర్ట్ చేస్తున్నారు అసలు. అంటే ఏదో దొంగల పార్టీ ఇలా దొంగతనాలు చేస్తే సపోర్ట్ చేయటం అయిపోయి ఏమంటున్నారు, చాలా చిన్న నేరం అంట. అసలు దీన్ని ఎంత హైకోర్టు ఎంతలా తప్పుదో పట్టిందంటే లోక్ అదాలత్ అసలు ఎలా చేయమన్నారని అడుగుతుంది ఈ రోజున. అది చాలా తప్పు. ఒక పవిత్రమైన స్థలంలో తిరుపతి దేవస్థానంలో అంతలా దొంగతనం చేసిన వ్యక్తిని లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసి 14 కోట్లకి అది చేయటమే చాలా తప్పు. హైకోర్టు కూడా క్లియర్ కట్గా చెప్తుంది. మళ్ళీ దాన్ని చిన్న నేరం అని అంటే ఆయన వెనకేసుకు రావటం అంతే. చేసిన తప్పుని వాళ్ళ హయాంలో జరిగిన తప్పులు అన్నట్లు వెనకేసుకొచ్చి ప్రజలను ఏదో మభ్యపెట్టి ఇది చిన్న నేరం అంటే ఎందుకు అంతలా ట్రోల్ అవుతున్నారు ఈ రోజు? ఎందుకు అంతలా ట్రోల్ అవుతుందంటే హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడాడు ఆయన. సాక్షాత్తు ex-MP, ex chief minister ఆయన అయ్యుండు కూడా పరకామణిలో జరిగిన $9 అది కూడా కన్వర్షన్లో మాట తప్పుతున్నాడు కానీ 72,000 అదొక బీభత్సంగా ట్రోల్ అవుతుంది, whatever it is. So ఆ పరకామణి చాలా చాలా మహాపాపం, చాలా పెద్ద తప్పు అది. ఎందుకంటే హిందువులకి చాలా చాలా పవిత్రమైన స్థలం అది. ఒక్క పెన్ని ఏమన్నా చిన్నదని పెద్ద ఏదైనా సరే చాలా తప్పు. చిన్నారం అంటే ఆయనకి ఇంకా చెప్తాను కదా, దేవుడి మీద లేని ఆయనకి విశ్వాసం లేదు, ప్రజలందరూ కూడా అది లేదు అనుకునే మాట్లాడుతున్నారండి. చాలా తప్పు అండి అది.
కల్తీ నెయ్యి అంశం గురించి కూడా మాట్లాడుతూ తిరుమలను అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడానికి చూస్తున్నారు చంద్రబాబు. అసలు కల్తీ నెయ్యి జరిగిందన్నారు, రసాయనాలు కలిసాయన్నారు, జంతు కొవ్వులు కలిసాయన్నారు, ఆధారాలేవి అంటూ ప్రశ్నిస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
అది మరీ హాస్యాస్పదం. కల్తీని అంతలా జరిగినప్పుడు నేను లాస్ట్ ప్రెస్ మీట్ చూసా జగన్ది.
జగన్ ఏమంటారు, ఆవు తిన్న ఫుడ్ ఏదో తేడా ఉంది, లేదా ఆవులో ఏదో తేడా ఉందని ఏదో రిపోర్ట్ తీసుకు చాలా హాస్యాస్పదంగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడే మాటలు ఒక ఎక్స్ సీఎం స్థాయి కానీ ఒక ఎక్స్ ఎంపీ స్థాయిలో ఏం మాట్లాడు. ఆ కల్తీ అది కూడా క్లియర్ కట్గా సిట్ రిపోర్ట్ వచ్చేసింది, మొత్తం దాంట్లో కల్తీ జరిగిందని తేలిపోయింది. మోర్ ఓవర్ ఏంటంటే ఆ సిట్ రిపోర్ట్ కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది, అదేమో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది కాదు. ఎవరు ఆదేశించింది? సుప్రీంకోర్టు ఆదేశించింది. ఏమని? సిబిఐ ప్లస్ ఏపీ ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళంతా కలిసి, అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏం కాదు. దాంట్లో కూడా నేను ప్రెస్ మీట్లో చూస్తే ఆయన ఒక సాక్షాత్ ఐఏఎస్ ఆఫీసర్ని వాడు వీడు, దానికి కారణం కూడా ఏంటంటే నేను అనుకోండి, నేను చూసిన రిపోర్ట్ ప్రకారం కూడా చూసింది ఏంటంటే గోపీనాథ్ జట్టి అని ఎవరో ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. యాక్చువల్గా జగన్కి అత్యంత సన్నిహితుడైన ఎర్రచందనం కేసులో గంగిరెడ్డి అని ఉంటాడు. లాస్ట్ హిస్టరీ చూస్తే మీరు పాత న్యూస్లో కానీ హిస్టరీ నోట్ అంతా చూస్తే కనుక ఈ ఐపీఎస్ ఆఫీసరే అరెస్ట్ చేసింది అతన్ని. చాలా గట్టిగా ఇంటర్నేషనల్ ఎక్కడో ఉన్నవని కూడా విదేశాల నుంచి రప్పించి అరెస్ట్ చేసింది. ఆ కోపం ఎంత తప్ప కల్తీ మీద ఇదే, నెయ్యి మీద ఇదేం కాదు. ఆ కోపం పెట్టుకుని అలా అనకూడదు అసలు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ చాలా చదువుకుని చాలా కష్టపడి నిజాయితీగా ఐపీఎస్ ఆఫీసర్ ఆయన పట్టుకుని రకరకాల మాటలు తిడుతున్నాడు. సో కప్పిపుచ్చుకోవడానికి అంతే. కల్తీది కూడా క్లియర్గా సిట్ రిపోర్ట్ వచ్చింది, ఘోరంగా అక్రమ కల్తీ జరిగింది, కెమికల్స్ జరిగినాయి, యానిమల్ ఫ్యాట్స్ అన్ని మిక్స్ అయినాయి, సిట్ రిపోర్ట్స్ క్లియర్గా ఉంది. ఏంటంటే ఆయన ఏంటంటే అది పెద్ద తప్ప అన్నట్టుంది ఆయన ఉద్దేశం.
420 కేసులు పెట్టాలి చంద్రబాబు, లోకేష్, Pawan Kalyan మీద. సూపర్ 6 అంటూ హామీలు ఇచ్చారు కానీ అమలు చేయలేదు. వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్లి బొక్కలో వేయాలి అంటూ ఇటువంటి పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. మరి ఏంటి సూపర్ 6ని మీరు అమలు చేయలేదా? మరి ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్?
అసలు అలాంటి మేనిఫెస్టోలో పెట్టి ఇండియాలో మొత్తం మీద మేనిఫెస్టోలో పెట్టి ఏ స్టేట్ అయినా ఏదైనా అమలు చేయలేనటువంటి ఎవడన్నా సీఎం ఉన్నాడంటే అది జగన్ గారే, నో డౌట్. అలాంటి 420 కేసులు ఆయన మీద పెట్టాలి ముందు, వీళ్ళ మీద పెట్టడం కాదు. ఆయనకి ఒక పరాకాష్ట వస్తున్నాడు. నిన్న కూడా Pawan Kalyan గారిని ఇంకా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటూ ఉన్నాడు. అలా అన్నందుకే దెబ్బతిన్నాడు, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. మూడు పెళ్ళిళ్ళు అన్నాడు, దెబ్బతిన్నాడు. కానీ ఇప్పటికీ కూడా ఆయన మారట్లేదు, సేమ్ టర్మ్. ఆయన దగ్గర వేరే ఇంకా వేరే అనడానికి ఏమీ లేవు. దత్తపుత్రుడు, మూడు పెళ్ళిళ్ళు, గత 4-5 ఏళ్ళు ఇదే మాట అంటూ ఉన్నాడు. ఆ 11 సీట్లు కూర్చోబెట్టారు ప్రజలు. మళ్ళీ అవే మాటలు నువ్వు నమ్మే స్థితిలో ఎవరూ లేరు. ఎందుకంటే పాయింట్ కల్తీనే అంటే కల్తీనే మాట్లాడాలి, లేకపోతే సూపర్ 6లో ఏం జరుగుతుందో చెప్పండి. ఈ 18 ఏళ్ళు ఎన్ని చేస్తారు, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ చేసుకుంటూ వచ్చారు. ఫ్రీ బస్ ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇచ్చారు, రైతులకి భరోసా, ఇవన్నీ కూడా అన్నీ జరుపుకుంటూ వస్తున్నాయి. పెన్షన్స్ కానీ ఎక్కడా ఆపలేదు. ఏదైతే మాట ఇచ్చారో సూపర్ 6లో అన్నీ జరుగుతా జరుగుతూ అన్నీ వస్తున్నాయి.
రైతులకు అన్నదాత సుఖీభవ అందజేస్తున్నాం అంటున్నారు. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఏకంగా నాడు వ్యవసాయం అంటే పండుగలా ఉంది వైసీపీ హయాంలో, నేడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, కూటమి ప్రభుత్వ హయాంలో దండగగా మారింది అంటూ ఆయన కామెంట్స్ చేస్తున్నారు.
ఏదో ప్రాస బాగుందని వాడేసేయడమో తప్పండి, మొన్న కూడా అయింది. అదే అంటాను, ఏమంటే 11 సీట్లు ఇచ్చారు వీళ్ళకి, వీళ్ళ ప్రజల్లో తిరగమనండి.
నువ్వు వస్తావు, ప్రెస్ మీట్ పెడతావు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతావు. ఏం లేదు, నేను స్వయంగా చెప్తున్నాను, నేను ఈరోజు చెప్తున్నాను, ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ స్వయంగా ప్రజల్లోకి వచ్చి రండి, ప్రతి నియోజకవర్గం వెళ్ళండి. మీరు 11 నెగ్గారు కదా, 11 నియోజకవర్గం వెళ్ళి అసలు అన్నదాత సుఖీభవ మొదటి దఫా ఎంత వచ్చినాయి, జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటాను, రెండో దఫా కూడా వచ్చినాయి, ఎంత వచ్చినాయి, మీ అకౌంట్లో పడ్డాయా లేదా స్ట్రైట్గా అడగండి. నువ్వు ఎక్కడో ప్రెస్ మీట్లో కూర్చుని జస్ట్ నలుగురు నేసుకుని ప్రెస్ నోట్ రిలీజ్ చేసి వెంటనే మళ్ళీ రిటర్న్ స్పెషల్ ఫ్లైట్లో బెంగళూరు వెళ్ళిపోయి కన్నా మీ 11 మంది నెగ్గిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడుగుతాను, 11 మంది తీసుకుని ఎనీ not only నేను అనేది అన్నదాత సుఖీభవ ఒక్కటే కాదు, మీరు ఆరోపణ చేసే ముందు ఏదైనా సరే మీరు ఆ 11 నియోజకవర్గాలు తిరగండి. మిగతా నియోజకవర్గాలు అంటే వాళ్ళు నెగ్గారు, వాళ్ళు మళ్ళీ సపోర్ట్ చేస్తారు, ఏదో చేస్తారని సాక్షి మీడియా చెప్తుంది. అలా కాకుండా మీరు నెగ్గిన చోటే, నేనేమంటున్నాను, మీరు నెగ్గిన చోటే మీ నియోజకవర్గాల్లో మండలాలు గ్రామాలు తిరగండి. ఇదిగో అన్నదాత సుఖీభవ సూపర్ 6 వేలు ఇచ్చా అన్నారు, తీసుకోండి, ఒక 100 హౌసెస్ తీసుకోండి, ప్రతి ఇంటికి వెళ్ళి అడగండి పర్సంటేజ్ మొత్తం ఊరంతా తిరగకపోతే ఇలా చేసి అప్పుడు ఆ సాక్ష్యాలతో ఆ వీడియోలతో ప్రెస్ మీట్ పెట్టండి మీరు. అంతే తప్ప నిజ నిజాలు తెలుసుకోకుండా ఎవరు ఇచ్చి రాసిందానో లేకపోతే ఎవరో చెప్పిందాన్ని నమ్మేసి క్లియర్ కట్గా 4 days 5 days అయిందండి. సూపర్ 6లో అన్నీ ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయినాయి. ఒకసారి నేను అనేది ఏంటంటే ఈ 11 నియోజకవర్గాలు ఆయన తిరిగి చూడమని చెప్పండి, ఆయన కార్యకర్తలు ఆయన నాయకులు తిరిగి చూసి ఎస్ ఇక్కడ జరిగిందా లేదా అప్పుడు ఎవిడెన్స్తో వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి.
పీపీపీ మోడల్లో ఏదైతే మెడికల్ కాలేజెస్ని నిర్మించి మేము విద్యార్థులకు అందజేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తుందో దానిపైన నిరసనలు చేస్తూనే ఉంది వైసీపీ. అయితే ఈ క్రమంలోనే 16వ తేదీన గవర్నర్ని కలుస్తానంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే నవంబర్ 14వ తేదీన అమిత్ షా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దేశంలో 100 సైనిక్ స్కూళ్లను పీపీపీ విధానంలో కట్టి ఇస్తాము, అందజేస్తాము అని చెప్పారు. మరి దీనిపైన ఎందుకు జగన్మోహన్ రెడ్డి స్పందించట్లేదు, లేదంటే వైసీపీ స్పందించట్లేదు? ఏదైనా పీపీపీ మోడలే కదా.
యాక్చువల్లీ మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తే కనుక not only PPP model, మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి. ఇంతవరకు జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక బిల్లు పాస్ అవడానికి రాజ్యసభకు వచ్చింది అనుకుందాం, సెంటర్లో. ఇక్కడేమో వ్యతిరేకిస్తామని చెప్తాడు, సమ్మె చేస్తాడు. అక్కడ ఏం చేస్తారు, సపోర్ట్గా మిథున్ రెడ్డిలంతా చెయ్యేస్తారు. సింపుల్, అదే రీజను. అంటే సెంట్రల్ ఏం అనకూడదు, ఈ కేసులు భయం, రేపొద్దున ఎందుకని ఉపయోగపడతారు వీళ్ళు, ఏది అసలు స్టాండ్ ఉండదు. ఇప్పుడు స్టేట్లో ఎలా స్టాండ్ ఉంది, సెంట్రల్లో స్టాండ్ ఉండు. నేను జస్ట్ రిఫరెన్స్ చేస్తాను. ఇన్ the same fashion పీపీకి లాభం అని ఈయనకి తెలుసు, కానీ ప్రతిపక్షంలో ఉన్నాము, ఏదోటి చేసి జనాల్లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేద్దాము, పీపీపీ దండగా, పీపీపీకి ఇలా ప్రైవేట్ పరం అయిపోతుంది, ఇన్ని కోట్ల డబ్బు వృధా అయిపోతుంది, ప్రజల మీద భారం పడిపోతుంది, ఇవన్నీ చెప్తాడు. అమిత్ షా అన్నాడు కౌంటర్ ఇవ్వమని వీళ్ళు ఎంపీల చేత, ఎవరైనా సరే ఇలా ఉన్న ఎంపీలు ఎవరో ఒకరు ఉన్నారు కదా, కౌంటర్ ఇవ్వలేరు. సెంట్రల్ అంటే ఎప్పుడు భయం. నేమన్నా అంటే మాట తప్పను మడం తెప్పను, సోనియా గాంధీకి ఎదురు తిరిగని చెప్తాడు. ఈ రోజు సెంట్రల్ అంటే వణుకు ఆయనకి ఉన్న కేసులకి వాటికి కూడా ఏమన్నా వంతు ఏ రోజు కూడా ఏ బిల్లు కూడా ఎక్కడా కూడా మీరు ఎప్పుడైనా చూడండి, స్టేట్లో అసెంబ్లీ దగ్గర ఎక్కడో చోట ధర్నాలు చేయించడం, ఇది మాకు వద్దు అని చెప్పేసి సేమ్ ఎంపీల చేత అక్కడ మేము సపోర్ట్ చేస్తాం చెయ్యెత్తించడం, సేమ్ అంతే, అంతకన్నా ఏం లేదు వాళ్ళది.
ఆల్రెడీ మీ విశ్లేషణలో మీరు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి వస్తారు, ప్రెస్ మీట్ పెడతారు, బెంగళూరు వెళ్ళిపోతారు. మరి మన గతంలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్నాము, Pawan Kalyan గారు హైదరాబాద్లోనే ఉంటున్నారు, పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నారు, అసలు ప్రజల్లో కనిపించట్లేదు, పిఠాపురం నియోజకవర్గంలో అయితే అసలు ఉండట్లేదు అని Pawan Kalyan గారిని అంటారు కదా, మరి ఈయన బెంగళూరు వెళ్ళిపోతున్నారు, ఏంటి రెండింటిని ఏ విధంగా చూడాలి?
ఆయనది జగన్కి ఒకటేనండి, ఏంటంటే జనాలు మర్చిపోతారమని భయం. ఎందుకంటే ఎటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు, అసెంబ్లీకి రావట్లేదు, ఇంక జనాలు ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని? నెక్స్ట్ టైం ఆ 11 కూడా 1-0 అయిపోతుంది. ఆ భయంతో ఏం చేస్తారంటే నెలకు ఒకసారి లేకపోతే ఏదో ఒక తీసుకుని ఒక ఇష్యూని చిన్నది ఏదైనా ఉంటే తీసుకుని రావటం, ప్రెస్ మీట్ పెట్టడం. నేను ఏకంగా 2 hours 43 minutes మీరు చెప్పండి, చాలా పెద్ద ప్రెస్ మీట్ అన్నీ చేసుకుని, సో దాంట్లో ఒక్కటే నిజం ఉండదు. అంటే ఏంటంటే జనాల్లో కనపడిపోతే మర్చిపోతాను ఆయనకే తెలుసు.
అంటే తన ఉనికిని కాపాడుకోవడం కోసం
ఎగ్జాక్ట్గా ఉనికిని కాపాడుకోవటమే. వాళ్ళే కాదు, వాళ్ళు 11 మందికి కూడా మాట్లాడట్లేదు. కానీ అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎవరు గుర్తుపెట్టుకుంటారు? మీరు ప్రజల సమస్యలు పోరాడినప్పుడే కదా అబ్బాయి మా నాయకుడిని నెగ్గించుకున్నాం మేము, ఇలా పోరాడుతున్నాడని చెప్పినట్టు. వీళ్ళకి ఐదు లేదు. ప్లస్ కళ్యాణ్ గారిది ఈయనకి తెలియట్లేదు, మీడియా అంతా చూడమని చెప్పండి. సోషల్ మీడియా ఇంక్లూడింగ్ సాక్షి అయినా ఏదైనా ఎనీథింగ్ ఎనీ ఛానల్ చూస్తే కనుక పిఠాపురం వెళ్ళి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చూడండి, ఎన్నెన్ని హాస్పిటల్స్ వస్తున్నాయి, ఎన్నెన్ని రోడ్లు వస్తున్నాయి. పాడేరు లాంటి అదర్ దాని పిఠాపురం కూడా పాడేరు లాంటి మన్యంలో స్వాతంత్రం వచ్చాక రోడ్లు వేయలేని స్థలంలో ఫస్ట్ టైం రోడ్లు వేయటం కానీ అన్నీ Pawan Kalyan గారు చేపిస్తున్నారు. నిన్న మొన్న కూడా చాలా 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 చోట్ల రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు కానీ ఆయన చాలా క్లియర్ కట్గా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన చాలా బిజీగా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు చేసినట్లు రిప్లై ఇచ్చుకుంటూ కూర్చుంటే అభివృద్ధి ఎక్కడ సాగుద్ది? సో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, Pawan Kalyan కానీ విమర్శ మీద చాలా తక్కువ టైం కేటాయిస్తున్నారు, అభివృద్ధి మీదే చాలా ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. అందువల్ల నేను అనుకోవటం ఏంటంటే నిన్న జరిగిన మీటింగ్ మీద ఇంకా Janasena రియాక్ట్ అవ్వడం కారణం కూడా ఏంటంటే ఎక్కువ అక్కడ ఉండి దగ్గర సైనికులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అభివృద్ధి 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 మీద ఉన్నారు. నాకు తెలిసిన అది దాని మీద కౌంటర్ కూడా ఈవేళ రిపోర్ట్ వస్తుంది అనుకుంటున్నాను Janasena నుంచి.
మరి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి నేపథ్యంలో తన ఉనికిని కాపాడు కోసమే ఇటువంటి ప్రెస్ మీట్లు నిర్వహించి యాజ్ it గా ఆయన బెంగళూరు వెళ్ళిపోతారని చెప్పి శ్రీరామ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.